Welcome to my channel. ఈరోజు కుక్కరు పెట్టుకున్న, ఆయిల్ 2 స్పూన్లు పోసుకున్న, పట్టా లవంగం వేసుకున్న, ఇలా చేసుకున్న, జీలకర్ర వేసుకున్న, ఉల్లిపాయలు ఒక కప్పు మంచి ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 మంచిగా దూరగా వేంపుదాం. అల్లం పేస్ట్ ఒక స్పూన్ మంచిగా ఫ్రై చేద్దాం. బిర్యానీ ఆకు ఒకటి, కొత్తిమీర పుదీనా కొద్దిగా, బీనీస్ వేసుకుందాం ఒక కప్పు, మంచిగా ఫ్రై చేద్దాం. క్యారెట్ ఒకటి, ఆలుగడ్డ ఒక కప్పు, బీన్స్ ఒక కప్పు మంచిగా ఫ్రై చేద్దాం. టమాటాలు ఒక కప్పు మంచిగా దూరగా వేంపుదాం. ఉప్పు సరిపడా, పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి మంచిగా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై అయింది. కొబ్బరి పాలు పోస్తాం. ఒక కొబ్బరికాయ తీసాను నేను, పాలు దండి. ఒక 10 నిమిషాలు మూత పెడదాం. మూత తీసేసి అయిపోయింది. Vegetable curry కొబ్బరి పాలతోటి చేసిన ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.